Hi friends, welcome to my channel. జంతికలు ఎలా చేస్తారంటే కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికి శనగపిండి అవసరం లేదండి. నార్మల్గా ఇలా బియ్యము నానబెట్టుకుంటే 3 అవర్స్ నానబెట్టుకొని ఇలా వడకట్టుకోవాలండి. తడి లేకుండా వీటిని చేసుకొని మనం దీన్ని అయితే పిండిలా చేసుకోవాలండి. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు వీలైతే బయట మిల్లులో కూడా ఆడించుకోవచ్చండి. నేనైతే మిక్సీ పట్టాలనేసి ఇలా ఆరబెట్టుకున్నాను. ఇంకా చూడండి, పప్పు అయితే ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం అయితే ఒక గ్లాస్ పప్పు వేసుకోవాలండి. నేనైతే 2 గ్లాసుల్లో బియ్యం వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ అయితే పప్పు అయితే వేసుకున్నానండి. మీరు సగానికి సగం వేసుకోవాలండి, సగం కన్నా హాఫ్ తక్కువ. ఇలా వేసుకుంటే కరెక్ట్గా కొలత సరిపోతుంది. 4 గ్లాసులు బియ్యంకి ఒక గ్లాస్ పప్పు అండి, అలా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా కొంచెం సేపు ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకుని అయితే మిక్సీ పట్టుకొని దీన్ని అయితే పిండి చేసుకున్నానండి. ఇలా తడి బియ్యం పిండితో ఇలా జంతికలు అయితే చేసుకుంటే కరకరలాడుతూ వస్తాయండి. నార్మల్గా మనం పొడి బియ్యంతో కూడా కొద్దిమంది చేస్తారు, అలా అయితే వేరే టేస్ట్ వస్తుంది, ఇలా అయితే వేరే టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తడి బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండి ఇలా రావటం వల్ల, ఇలా చేయటం వల్ల అయితే కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. శనగపిండి కూడా వేయనవసరం లేదండి. మనము మినప్పప్పును ఇలా చేసుకుంటే బియ్యం పిండి చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే ఎలా చేసుకుంటున్నానో. ఫస్ట్ అయితే పిండి అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా ఈ పప్పు కూడా మిక్సీ పట్టుకున్నాను. పట్టుకొని పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇందులో నువ్వులండి. నువ్వులు మీరు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా జంతికల్లో. నేనైతే ఇందులో నువ్వులు వేసుకున్నాను. ఇంకా దీనికి తగినంత వామ్ అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక స్పూన్ వామ్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తము కలుపుకోవాలండి. నువ్వులు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వాము దానికి సరిపోగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే సేదుగా ఉంటుంది, దానికి సరిపోగా వేసుకోవాలండి. ఇంకా సాల్టు కారం వేసుకోవాలండి. సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా కారం కూడా వేసుకుంటున్నానండి. నేనైతే తక్కువ కారం తీసుకుంటున్నాను, పిల్లలు తింటారు కదా అందుకోసమని తక్కువ కారం అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని దీన్ని అంతా ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఇంకా పసుపు కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒక చిన్న స్పూన్తో అయితే పసుపు వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. దీనికి వాటర్ వేసి కలపనవసరం లేదండి. మనం మినప్పప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ రుబ్బు వేసి కలుపుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం వాటర్ వేయవలసిన అవసరం కూడా లేదు ఇందులో. చూడండి, ఈ రుబ్బు తడి కదా, బియ్యం పిండి కూడా తడిగా ఉంటుంది కొంచెము, అందుకోసమని తొందరగా కలిసిపోతుంది. ఇలా నేనైతే హాఫ్ గ్లాస్ వేసుకున్నాను కదా, దీంతో అయితే కలుపుకున్నానండి. మొత్తము ముద్దలా మనము డ్రైగా కలుపుకోవాలండి. కొంచెము పలసగా కలుపుకోవాలన్నా మీ ఇష్టమని, ఇలా డ్రైగా కలుపుకుంటే కరకరలాడుతూ తొందరగా వచ్చేస్తుంది కదా, అందుకోసం కొంచెం డ్రైగా అయితే కలుపుకున్నాను ముద్ద. చూడండి, ఇలా కొద్దిగా పలసగా కలుపుకుంటే తొందరగా పడిపోతాయి జంతికలు.
నేనైతే కొంచెం డ్రైగా కలుపుకున్నానండి. కరకరలాడుతూ బాగా వస్తాయి కదా, అందుకోసమని డ్రైగా అయితే పిండి మొత్తాన్ని కలుపుకున్నాను. అలా కలుపుకుంటూ కొంచెం కొంచెం మనమైతే పప్పు రుబ్బును వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనం మినప్పప్పు వేసుకున్నాం కదా, జిగురుగా ఉంటుంది, అందుకోసం ఆయిల్ కొంచెం వేసుకున్నాను. బాగుంటుందండి ఇలా అయితే, చాలా టేస్టీగా మంచిగా వస్తాయండి. శనగపిండి వేయవలసిన అవసరం లేదు ఇందులో అయితే. నార్మల్ వేరేలా చేస్తే శనగపిండి వేయవలసిన అవసరం ఉంటుంది. చూడండి, చాలా ముద్ద ఇలా గట్టిగా వచ్చేటట్లు మనం కలుపుకోవాలి. ఇంకా ఇలా జంతికలు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేస్తే అయితే చూడండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా జంతికలు మొత్తం అయితే వేసుకున్నాను. సంక్రాంతికి స్పెషల్గా మనకి శనగపిండి కూడా అవసరం లేకుండా మనకి ఇంటి దగ్గర ఉండే వస్తువులతో కూడా సింపుల్గా అయిపోతుంది జంతికలు అయితే. చూడండి, ఇలా వేసుకున్నాను. మీకు రెడ్ కలర్ కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఏ కలర్ కూడా వేసుకోలేదు, ఓన్లీ పసుపు అయితే కొద్దిగా వేసాను. పసుపు కలర్లో కావాలంటే కొంచెం పసుపు ఎక్కువగా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఏం కలర్ వేసుకోలేదు, నార్మల్గా చేసుకుంటున్నానండి. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూడండి, ఇలా చేసుకుంటే కరకరలాడుతూ వస్తాయి. చూడండి, మనం కొంచెంగా కలిపేటప్పుడు కొంచెం డ్రైగా కలపాలండి. నేను చూడండి ముద్ద కలిపేటప్పుడు ఎలా కలిపానో ఆ విధంగా కలుపుకుంటే నీట్గా వస్తాయండి జంతికలు అయితే. చాలా బాగుంటాయి టేస్ట్. సంక్రాంతికి మీరు కూడా ఇలా స్పెషల్గా చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా, ఇప్పుడు పొడి బియ్యం పిండి శనగపిండి వేసి చేస్తుంటారు కదా, అలా కాకుండా ఇలా ఒకసారి తడి బియ్యం పిండితో చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే మొత్తము వేసుకున్నాను, వేసుకుని తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వస్తాయో మాకైతే కామెంట్స్ చేయండి. చాలా బాగున్నాయండి, కరకరలాడుతూ. చూడండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. జంతికలు ఎలా ఉంటాయో కామెంట్స్ అయితే చెప్పండి. మా ఇలా చేసి టేస్ట్ చెప్పండి ఎలా ఉంటాయో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ కూడా ఎలా ఉన్నాయో జంతికల టేస్ట్ చెప్పండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ సంక్రాంతి పండుగకి. Okay friends, bye.